ఒక ప్రవక్త చెప్పింది మళ్ళీ ఇంకొక ప్రవక్త చెబుతా ఉన్నాడు. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ఆ ప్రవక్తతో స్వయంగా మాట్లాడి ఏది వ్రాయాలో వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాడు. ఏ కాలంలో ఏది వ్రాయాలో, ఏ సంగతి వ్రాయాలో, ప్రజలకు ఎటువంటి సమాచారాన్ని అందించాలో దేవుడు స్వయంగా ప్రవక్తలతో మాట్లాడి వ్రాయించినటువంటి గ్రంథమే ఈ బైబిల్ గ్రంథము, పరిశుద్ధ గ్రంథము. అంతే తప్ప ఇది ఒక నవల కాదండి, ఇదేదో ఒక కథల పుస్తకం కాదండి, చక్కగా హాస్యానికి సంబంధించిన బుక్ అసలే కాదు. ఇది కేవలము మనిషి జీవితాన్ని ఈ సమాజంలో బ్రతికి ఉండగా ఏ విధంగా ముందుకు సాగాలి, ఏ విధమైన జీవితాన్ని జీవించాలి అనేటువంటి విషయాన్ని ఈ యొక్క దైవ గ్రంథం తెలియజేస్తా ఉంది. 66